ప్రశమనీ యా మాహిషోన్మూలినీ యా ధూమ్రేక్షణచండముండమదనీ యా రక్తబీజాసనీ యా శుంభాలి నిశుంభదైత్యదమనీ యా సిద్ధలక్ష్మీః పరా సా చండీ నవకోటిశక్తి సహితా మాం పాతు విశ్వేశ్వరీ. శ్రీదేవ్యై నమః. ఆవాసదేవతాభ్యో నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. ఖడ్గం చక్రగదే చాపపరిఘాం శూలం భుజండీం శిరఃశంఖం సందధతీం కరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మత్యుదిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం. యామస్తౌ స్వవిదేహరౌ కమలజో హంతం మధుం కైటభం. ఓం నమశ్చండికాయ.
మహారాజ్ఞీకి పరాదేవతకు
జై. జై. ధర్మతః పాలితేర్వా మయానేశ ప్రధానమేషూణాం శ్రీరామ స్వాహా.
కానుభోగానపలప్స్యతే ఏమమానకతానిత్యం ప్రసాద ధనభోజనై స్వాహా.
కుర్వద్భ్యः కుర్వద్భ్యः ప్రదాం అసమ్యక్కే శీలేస్తే కుర్వద్భ్యः సతతం యం స్వాహా.
దుఃఖేన క్షయం దోషో గమిష్యతి ఏతచ్చాన్యచ్చ సతతం చింతయా మనస పార్థివ స్వాహా.
మహావీర్యే దేవదైత్యం పరాజితం జిత్వా సకలాన్ దేవానింద్రో భూన్మహిషాసుర స్వాహా. తతః పరాజితా దేవా పద్మయోనిం ప్రజాపతిం పురస్కృత్య గదాకృత్యత్రే సకృద్ధ్వజో స్వాహా. యథా ఉక్తం దయోస్తుక్తం మహిషాసురజయస్థితం తదరాకథయామాస దేవాభిభవస్వరం స్వాహా. సూర్యేంద్రాగ్నిలేంద్రోణాం యమస్య వరుణస్య చ అన్యేషాం చాధికానాం చ స్వయమేవాధితిష్ఠతి స్వాహా. ఘంటాశూలహలాని శంఖముచలే చక్రం ధనుస్సాయకం హస్తాభ్యైం దదతీం ధనాంతవిలసచ్చీతాం చితుల్యప్రభాం గౌరీ దేహసముద్భవాం త్రిజగదామాధారభూతాం మహాపూర్వాపత్ర సరస్వతీ అనుభజే శుంభాదిదైత్యార్తిని.
ఓం నమశ్చండికా.
అంతకన్నా అద్భుతంగా ఉంటుంది. అటువంటి వాటిలో ఈ చండీ ఉంది. అర్థమైందా? మీకు తెలియకపోయినా విషయం చెప్తున్నాను. జాగ్రత్తగా శ్రద్ధాభక్తులతో అమ్మవారి యొక్క రెండో అధ్యాయం లక్ష్మీ అమ్మవారి యొక్క చరిత్ర శ్రద్ధగా చేసుకోండి. నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః.
కలవ చండీ వినాయకం అన్నట్టుగా ఆ యొక్క చండీ అమ్మవారి యొక్క హోమం భక్తిగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో పూర్తయింది. అసలు చండీ ఎవరు, చండీ అమ్మవారు ఏ విధంగా ఆవిర్భవించింది అంటే చండముండుల్ని వధించింది కాబట్టి అమ్మవారి పేరు చాముండా అని చెప్పని అమ్మవారికి నామకరణం చేయడం జరిగింది. అమ్మవారు ఒకటే మాట అంటుంది 10వ అధ్యాయంలో, ఏకైవాహం జగత్యత్ర ద్వితీయ కామమాపరా. ఒక రాక్షసుడు వచ్చంట, చాలా నీచంగా ఉంటుంది. మనం తల్లిని చెల్లిని ఎంత మర్యాదగా ప్రేమగా చూసుకుంటాం, అవునా? అటువంటి అమ్మల కన్నయమ్మ అయినటువంటి ఆ యొక్క అమ్మవారి దగ్గరికి వెళ్తే భక్తిగా శ్రద్ధగా మనకి ఇంత జన్మనిచ్చినందుకు, ఈ యొక్క జీవితాన్ని ఇచ్చినందుకు అమ్మా నీకు జీవితాంతం రుణపడి ఉంటానమ్మా అని భావించడం మానేసి రాక్షసులు వారి యొక్క ఆలోచన ఇప్పటికీ కూడా చాలామంది మనుషులకు అలాగే ఉంటుంది. ఏ స్త్రీని చూసినా మోహించేటువంటి తత్వంలో ఉంటారు వాళ్ళు. ఎప్పుడైతే అలా జరుగుతుందో ఒక రాక్షసుడికి అనిపించిందట, ఈ స్త్రీని కనుక వివాహం చేసుకుంటే మా రాజుగారికి దగ్గర అన్ని రకాలైనటువంటి ఆయుధాలు, అస్త్రశస్త్రాలు, అలాగే పుష్పక విమానాలు. మీకు అర్థమైందా? పుష్పక విమానం ఎవరి దగ్గర ఉంటుంది? దేవతల దగ్గర ఉంటుంది. కానీ దొంగలించి తీసుకుపోయాడు. అలాగే కామధేను ఉంది, ఎవరిది? దేవతలది, అది తీసుకెళ్ళిపోయాడు. పారిజాత వృక్షం ఉంది, దేవతాశ్వం అయినటువంటి ఆ యొక్క అశ్వం గుర్రం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఒక స్త్రీ అనేటువంటి రత్నం లేదు. కాబట్టి ఆ స్త్రీ రత్నాన్ని మా రాజుగారికి అప్పచెపుదామని చెప్పని రాజుగారి అయినటువంటి శుంభ నిశుంభులైనటువంటి రాక్షసుల దగ్గరికి వెళ్ళి ఆ స్త్రీని వివాహం చేసుకుంటే బాగుంటుందని చెప్తే, సరే అయితే నేను వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నాకేం అభ్యంతరం లేదు, వెళ్ళి ఆ అమ్మాయి ఎవరో ఆ అమ్మాయితో మాట్లాడి తీసుకురండి అని చెప్పగా ఈ యొక్క రాక్షసులందరూ కూడా కోలా విధ్వంసుల దగ్గర నుంచి ఇంకా విశేషమైనటువంటి రాక్షసులందరూ కూడా ఆ యొక్క వింధ్యాచల పర్వతంలో ఉన్నటువంటి అమ్మవారి దగ్గరికి వెళ్ళారట. ఆ అమ్మవారి దగ్గర యోమాం జయతి సంగ్రామే యోమే దర్పం యపోహతి యోమే ప్రతి బలోలేకే సమే భర్త భవిష్యతి. ఒక మాట చెప్పిందిట. మీ మహారాజు గారు అంత గొప్పవాడా, చాలా ఆనందంగా ఉంది, ఇటువంటి వాళ్ళనే నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, ఇలాంటి వాళ్ళే నాకు కావాలి, కానీ ఒక షరతు. టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పలే కదా ఏదైనా వస్తువు కొన్నా కూడా. అలాగే అమ్మవారు కూడా చెప్పిందిరా, యోమాం జయతి సంగ్రామే, ఎవరైతే నాతో యుద్ధం చేస్తారో, యుద్ధం చేసి గెలుస్తారో వారిని నేను వివాహం చేసుకుందాం అనుకుని నా చిన్నప్పుడే సంకల్పించుకున్నాను, కాబట్టి మీ రాజుగారు రమ్మను, ఇంకా ఎలివేషన్స్ చక్కగా నాతో యుద్ధం చేయడానికి తన యొక్క శక్తి ఏముందో ప్రదర్శించమను, ఎప్పుడైతే ప్రదర్శిస్తారో నేను తప్పకుండా వివాహం చేసుకుంటానని చెప్పి అమ్మవారు చెప్పగా, ఓహో ఒక ఆడదాంతో నేను యుద్ధం చేయడం కుదరదు, మర్యాదగా వస్తే పాతాళలోకానికి వచ్చేవాడు, లేదు అంటే ఇంకొకటి చుట్టూ పట్టుకుని లాక్కొచ్చేయండి, ఏం జరిగితే తర్వాత మనం చూసుకుందాం అన్నట్ట. గర్వంతో విర్రగి పీగిపోతున్నాడు. ఎప్పుడైతే అలా చెప్పారో వెంటనే ఈ విషయం అమ్మవారి దగ్గరికి చెప్పేసరికి అమ్మవారు ఎక్కడ కూర్చుంటుంది? సింహవాహనం మీద కూర్చుంటుంది. వెంటనే సింహం లేచి హుంకారేణైవ తం భస్మ సాక్షకార అంబికా తతః. ఆ మాట విన్న వెంటనే అమ్మవారు ఇలా కళ్ళు ఎర్రగా చేసిందిరా. వెంటనే అమ్మవారు కూడా ఏమనలేదు. అమ్మవారి దగ్గర ఉన్నటువంటి అడవిలో తిరిగే మామూలు సింహమే మనకి భయం, అలాంటిది అమ్మవారి వాహనం అంటే మాటల ఎంత శక్తి ఉంటుంది దానికి. వెంటనే అమ్మవారు ఒక్క సింహం ఒక్కసారి హుం అనేసరికి రాక్షసులందరూ కూడా ఆ యొక్క హుంకారానికి భస్మం అయిపోయి పడిపోయారట. ఈవిడ హుంకారం, సింహం పెట్టినటువంటి హుంకారానికి ఇంత శక్తి ఉంటే అమ్మవారి యుద్ధం కూడా చేయలేదు, మన కోటాను కోట్ల సైన్యం అంతా ఇలా చనిపోయింది, భస్మం అయిపోయింది, ఎలాగా ఈవిడతో యుద్ధం చేయడం అని చెప్పని అతని దగ్గర ఉన్నటువంటి రాక్షసులు ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు. ఇప్పుడు ఎవరైనా మన మీద యుద్ధం చేద్దాం అనుకున్నాం అనుకోండి, మన ప్రతిభ చూపిస్తాం కదా వాళ్ళతో. అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, శతాక్షుడు, ధూమ్రాక్షుడు, చండుడు, ముండు, ఇలాగా రకరకాల రాక్షసులందరినీ కూడా పంపించాట. ఎంత పంపించినా ఆవిడ ఏమైనా సామాన్యంగా తిరిగే ముని మన ఆర్మీ అనుకుంటున్నారా? ఏవి కాదు. మహాదేవి మహాసురి, దేవతల్లో కూడా మహాదేవి ఆవిడే, రాక్షసుల్లో కూడా మహాసురి ఆవిడే, లేదా అసుర శక్తి ఆవిడే, దేవశక్తి ఆవిడే. ఆవిడ్ని జయించాలంటే మళ్ళీ అవతల పక్క కూడా ఆవిడే అయి ఉండాలి. 10వ అధ్యాయం ఎప్పుడైతే ఆరంభమైందో అమ్మవారికి దర్శనం చేసుకున్నట్టు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఎవరు? దేవతలు. ఎప్పుడైతే దర్శనం చేసుకుంటున్నారో అమ్మ ఈ బాబోయ్ ఇంత శక్తి ఉందా నీలో, తెలియక మేము ఏదో తక్కువ అంచనా వేశాం తల్లి అని చెప్పి దేవతలు కూడా భయపడిపోయారట. ఎప్పుడైతే దేవతలు కూడా భయపడిపోయారో 10వ అధ్యాయంలో రాక్షసులు వచ్చి అన్నట్ట, నువ్వు ఇందాక ఏం చెప్పావు?
నేను నాతో ఎవరైతే యుద్ధం చేయాలనుకున్నారో వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వేంటి అష్టమాత్రకులు వచ్చారు, వెనకాల నుంచి ఆవిడెవరో రక్తాక్షి వచ్చింది, ఇంకో పక్క నుంచి చండముండలు వధించేశారు, ఇంకో పక్కన శుష్కమాంసతే భైరవ పక్కన కాళీదేవి వచ్చింది, ఏంటిదంతా? వేడపద గొప్పదానం అనుకున్నా మాదుర్గే గర్వమావహ, గర్వంతో విర్రవీగిపోతున్నావు, నీ దగ్గర అంత గొప్పతనం ఏది లేదు, నువ్వెందుకు పనికిరావు. ఇంకా చూడండి అమ్మవారిని చూడండి ఎలా తిరుగుతున్నాడు. అప్పుడు ఆవిడ ఒక నవ్వు నవ్వి, అమ్మవారు మామూలు మనలాగా మామూలు నవ్వు నవ్వు వికటాట్టహాసం చేస్తుంది. అంటే మన సినిమాల్లో చూపించినట్టుగా హహహ అని గట్టిగా అరిచి, ఒరే వెర్రి బాగులు వాడా, ఏకైవాహం జగత్యత్ర ద్వితీయా కామమాపరా, ఉన్నదంతా ఒకటే విభూతిరా, ఇదంతా నా బంతి, ఈ యొక్క భూగోళం అంతా నా బంతిరే, నేనే దీన్ని సృష్టించాను, దీనిలో మీరందరూ కూడా ద్వితీయ కామమాపరా, ఇక రెండు అనేదంతా కూడా నా కోరికే, నేను ఇష్టపడి సృష్టించాను ఇదంతా కూడా. పశ్యేత దుష్టమయ్యేవా, ఒరే దుష్టుడా చూడరా, ఇవన్నీ కూడా నా విభూతులు రా అని చెప్పని. ఇప్పుడు సెల్ ఫోన్ కింద పెట్టారనుకోండి, మీరు మళ్ళీ ఇలా తీసుకుని జేబులో పెడితే మీది మీరు పెట్టుకుంటే ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఇబ్బంది ఏం కాదు. అలాగే అమ్మవారు కూడా ఒక్కసారి ఇలా అందిట. ఎప్పుడైతే అలా అందో చుట్టూరా ఉన్నటువంటి దేవతలందరూ కూడా అమ్మవారిలోకి వెళ్ళిపోయారట. ఒక్కసారి అతను ఆశ్చర్యపోయి చూస్తున్నట్టు, ఏంటిది, నేను ఏమనుకుంటున్నాను, ఇక్కడ ఏం జరుగుతోంది, ఎవరైనా ఆశ్చర్యపోతారు కదా. వెంటనే అప్పుడు ఆ యొక్క అమ్మవారు ఏకైక రూపమైనటువంటి ఆ యొక్క మహాదేవి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకైనటువంటి ఆ యొక్క ఆదిపరాశక్తి అయినటువంటి భూలోకంలో నుంచి ఆ యొక్క ఆకాశలోకం వరకు మొత్తం అంతా కూడా ఆక్రమించిందిరా. ఆ అమ్మవారి యొక్క సుందర మంగళ దివ్య తేజో వైభవ రూపాన్ని చూసి దేవతలందరూ కూడా ఒక్కసారి అమ్మవారి దండం పెట్టుకున్నట్ట. వెంటనే అమ్మవారి యుద్ధం చేయరట. బటన వేలు కాలితో ఒక తొక్కు తొక్కి నలిపేసింది, ఏదో చీమను నలిపినట్టు. ఎప్పుడైతే నలిపేసిందో రాక్షసులందరూ కూడా సంహరింపబడ్డట. దేవతలందరూ కూడా అమ్మవారిని స్తుతించారట. ఎలాగా? జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావని. ఎప్పుడైతే అమ్మవారిని స్తుతించారో అక్కడ అందరూ కూడా ఆనందపడ్డాక. అమ్మవారు అప్పుడు ఆ మాట అంటుందిట, వరదాహం సురగణాన్ వరం యన్ మనసేచ్ఛత. చాలా బాగా స్తుతించారు అబ్బాయి మీరందరూ. ఎప్పుడే మన తల్లికి ఏదైనా ఒక చిన్న బింది తీసుకొచ్చి లోపల పెట్టాలని అనుకోండి, ఒక ఇప్పుడు మీ వయసు ఉన్నారు మీరు, ఇప్పుడు మీ వయసుకి తీసుకొచ్చి ఒక బింది లోపల పెడితే, లేదా ఏదో కూరలు కట్ చేయమంటే, లేకపోతే ఏదో బయటికి లేదో తెమ్మంటే, పాపం మా పిల్లాడు ఎంత కష్టపడిపోతున్నాడు అనుకుంటున్నా తల్లి, అవునా కదా? ఎన్ని పనులు చెప్పేస్తున్నాడు. కానీ జగతాం ఉపకారకం. కానీ మీకు ముందే చెప్తున్నాను, ఆలోచించి కోరుకోండి. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, వెళ్ళి నాకు మా ఇంట్లో ఫ్రిడ్జ్ పాడైపోయింది, ఫ్రిడ్జ్ ఇవ్వండి అని అడుగుతావా? ఏసీ పాడైపోయింది ఏసీ ఇవ్వండి అని అడుగుతావా? లేకపోతే మా ఇంటి దగ్గర కాస్త కంకర సరిగ్గా ఏదో గుట్టపోసేలా తీయని అడుగుతామా? అలాంటివి అడగం. మాకు రోడ్లు కావాలనో, లేకపోతే మా వాటర్ ట్యాంక్ సరిగ్గా పనిచేయట్లేదనో, మా ఊర్లో ఆ హాస్పిటల్ సరిగ్గా లేదనో, అలాంటి పెద్ద పెద్ద కోరికలు కోరాలి. అటువంటి పెద్ద వ్యక్తిని కలెక్టర్ లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు, సీఎంలు పిఎంలు దగ్గరికి వెళ్ళినప్పుడు. అంతేగాని ఇలాంటి చిన్న చిన్న అడుగుతామా? అడగం. అమ్మవారు జగతాపకారము, మంచి జగత్ అందరికీ కూడా ఉపకారమైనటువంటి ఒక కోరిక కోరుకోండి, నాకేం అభ్యంతరం లేదు, మీకు ఇచ్చేస్తానందిరా. అప్పుడు వాళ్ళందరూ అన్నారట, నాకు కోరిక ఏమిటమ్మా, నీవు మాకు నీడగా అండగా ఉండగా అసలు నేను నిన్ను అడగడం ఏమిటి, అన్నీ ఇస్తున్నావు కదా, నేను నిన్ను ఏం అడగను, కానీ మాకేమొద్దు. సర్వాబాధ ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి, త్రిలోకానికి అధిపతి అయినటువంటి అఖిలేశ్వరి, ఏవమేవ త్వయా కార్యం, మేము ఏ ఏ కార్యాలు ఏ ఏ పనులు తలపెడితే ఆయా పనుల్లో అస్మద్ వైరి వినాశనం, శత్రువులు రాకుండా మాకు ఏ ఇబ్బందులు రాకుండా నీవు ఇలా అండగా ఉండు చాలు. కృష్ణుడు అండగా ఉన్నాడు కాబట్టి అర్జునుడు నెగ్గాడు. అర్థమైందా మీకు? కౌరవులు వచ్చి అడిగారు, పాండవులు వచ్చి అడిగారు. కానీ కౌరవులతో చెప్పండి నేను యుద్ధం చేయను, పాండవులతో ఏం చెప్పండి నేను మీకు అండగా ఉంటాను. ఏం కావాలి మనకి? కృష్ణుడు యుద్ధం చేయకపోయినా పర్వాలేదు, మనకు అండగా ఉంటే చాలు. అదే నందగోపగృహే జాత యశోదా గర్భ సంభవ. 12వ అధ్యాయం 11వ అధ్యాయంలో అమ్మవారే స్వయంగా ఆ యొక్క ఆ వింధ్యాచల పర్వతంలో వెలిసిందిట ఆ యొక్క అమ్మవారు. ఆవిడ విశేషమైన చరిత్రకి చెప్పుకుంటూ ఉంటే చాలా రకాల చరిత్రలు దాంట్లో ఉంటాయి ఈ యొక్క చండీ హోమంలో. అటువంటి హోమం చేయడం వల్ల మాకు వచ్చేటువంటి ఫలితం ఏంటండి అని చెప్పని 12వ అధ్యాయంలో మనుషులు దీనంగా చూస్తున్నారంట. ఇప్పుడు బ్రేకింగ్ దర్శనం ఉంటుంది తిరుపతికి, L1 దర్శనాలు ఉంటాయి, 500 రూపాయల దర్శనాలు ఉంటాయి, 300 రూపాయల దర్శనాలు ఉంటాయి. పోనీ ఏదో 100 రూపాయల దర్శనాలు కూడా ఉండొచ్చేమో అనుకుంటున్నాను, నాకు తెలియదు. తర్వాత ఫ్రీ దర్శనాలు ఉంటాయి కదా, అవునా? విఐపీలు, వివిఐపీలు, తర్వాత యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ అయిపోయారు. ఆఖరిగా భూలోకంలో మానవులు అలా దీనంగా చూస్తున్నారట. కంగారు పడకండి నాన్న, మీ దగ్గరికి కూడా వస్తున్నాను నేను అని చెప్పిన అమ్మవారు అలా భూలోకంలో ఒక్కొక్క మెట్టు దిగుకుంటూ వచ్చి ఎవరైతే చండీ హోమం చేస్తారో, చండీ అమ్మవారి చరిత్ర వింటారో, అలాగే చండీ పారాయణ చేసుకుంటారో, అలాగే ఎవరైతే ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావడానికి ప్రయత్నిస్తారో వారికి నేను ఏమిస్తానో తెలుసా? అమ్మవారే చెప్తోందిరా, సర్వబాధ వినిర్ముక్తో, సర్వబాధలు తొలగిస్తుందిరా. ధన ధాన్య సుతాన్విత, ధనం ఇస్తుంది, ధాన్యం ఇస్తుంది, పిల్లల్ని ఇస్తుంది. మనుష్యోమత్ ప్రసాదేన, మనుషులు అడిగిన అన్ని కోరికలు ఇస్తారు. మనుష్యోమత్ ప్రసాదేన భవిష్యతి న సంశయ. సంశయం అంటే గురుగారిని పూజ చేస్తే మా అబ్బాయికి పెళ్ళి అవుతుందంటారా, ఈ పూజ చేస్తే మాకు పిల్లలు పుడతారంటారా, ఈ పూజ చేస్తే మాకు ఇల్లు కట్టుకుంటామంటారా, ఇలా ఇవన్నీ జరుగుతాయంటారా, నిజమేనంటారా, పర్వాలేదంటారా అని చెప్పని ఆలోచన వస్తుంది. భవిష్యతి న సంశయ.
ఈ ఆలోచన అక్కర్లేదు, సంశయం పెట్టుకోకర్లేదు, నేను ఉన్నాను రా అబ్బాయి, నీకు మీరు ఏ ఆలోచన పెట్టుకోకర్లేదని చెప్పని అమ్మవారే చెప్పింది. ఇంకా అమ్మవారు చెప్పాక కూడా ఇప్పుడు అమ్మవారే సరిగ్గా చెప్పినప్పుడు కూడా మరి పర్లేదంటారా మనం అడుగుతామా? చెప్పండి, మీరు అడుగుతారా నేను అడుగుతానా? ఎవరు అడగము, అడగలేము కూడా, అవునా? ఇప్పుడు పెద్ద సీఎం వచ్చి నీకు నేను ఉన్నాను అండగా అని చెప్పని అన్నాక కూడా ఉంటారా మీరు నిజంగానే ఉంటారా అని అడుగుతావా? ఇంకా బాగోదు, అవునా? అమ్మవారే వచ్చి స్వయంగా భవిష్యత్ నసంశయ అని చెప్పాక మనం ఆలోచించక్కర్లా. ఇంకా ఏదైనా మనం తర్వాత అమ్మవారే చూసుకుంటుంది. అమ్మ ఈ చెడు జరిగిందా, పోలే నువ్వే ఏదో కష్టం ఏదో పాపం పోయింది, ఏదో మంచి జరిగిందా, నీ వల్లే మంచి జరిగింది చాలు, ఇంక ఈ జన్మకి ఇంకేం కావాలండి. అటువంటి అమ్మవారి యొక్క హోమం భక్తిగా శ్రద్ధగా పూర్తయినందుకు గాను అమ్మా జన్మ జన్మాలు నీకు రుణపడి ఉంటాను తల్లి అని చెప్పని మనసారా భక్తిగా స్మరించుకుంటూ చక్కగా మీకు ఇప్పుడు హోమం పూర్తయింది కాబట్టి ఎంత హోమానికి కూడా ప్రధాన కారకుడు ఎవరు? మీరా నేనా ఆయన? చెప్పండి. కాదు, అమ్మవారి దగ్గరికి హోమాన్ని ద్రవ్యాలు పట్టుకెళ్ళింది ఎవరు? అగ్నిదేవుడు. వెరీ గుడ్, శభాష్. లేకపోతే ఇంకోసారి బాగా చెప్తారు. ఎవరు రుణమో మనం ఉంచుకోం, ఎవరైనా ఫ్రెండ్ హెల్ప్ చేస్తే, అవునా? దేవతా రుణం ఎలా ఉంచుకుంటాం? ఉంచుకోకూడదు కూడా. కాబట్టి అగ్నిదేవుడు ఇంతసేపు కూడా పొగచ్చో మంటొచ్చో ఏదో ఒక రకంగా మనం కొంచెం ఇబ్బంది పడుతున్నా ఆయన మాట తప్పడు. పట్టుకెళ్ళి అమ్మవారికి పట్టుకెళ్ళి ద్రవ్యాలన్నీ కూడా ఇచ్చారు. మరి దేవతా రుణం మనం ఉంచుకోకూడదు కదా. కాబట్టి ఆ అగ్నిదేవుడికి ఇష్టమైనటువంటి ద్రవ్యాలన్నీ కూడా దీంట్లో వేసి నవరత్నాలు, బంగారం, వెండి, రాగి, ముత్యం, పగడం ఇవన్నీ కూడా దాంట్లో సమర్పించుకుని భక్తిగా ఆ యొక్క అగ్నిదేవుడికి పూర్ణాహుతి సమర్పించుకుంటున్నాం అన్నమాట. ఎప్పుడు సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి
సుషంద్రసకం సప్తతే కడ్డస్వంచకం అవ్యవాహమర్తమానుషాణామగ్నయత్వమస్మద్యుయోగ్యమేవానగ్రత్రాభ్యం.